శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఇది 4వ భాగమండి. ఇక కథలోకి వెళితే, ఆ పూట అందరి భోజనాలు అయ్యాక మేడ మీద అనసూయమ్మ గదిలో వాణి 2 గంటల పాటు శ్రోతలందర్నీ మైమర్పించేట్టు పాటలు పాడింది. పనివాళ్ళందరూ కింద కూర్చున్నారు. కిషోర్ ఒక కుర్చీలో, వాణి ఒక సోఫాలో, అనసూయమ్మ మంచం మీద తలగడని ఆనుకొని కూర్చుంది. ఆ 2 గంటలు కూర్చున్న వాళ్ళందరూ చుట్టూ పరిసరాలను మర్చిపోయి, మంత్రించినట్టు కదలడం కూడా మర్చిపోయి ఆ గానసుధలో మునిగి తేలిపోయారు. కిషోర్ అరమోడ్పు కన్నులతో అదో రకం పారవస్యంలో మునిగిపోయాడు. ఏదో అద్భుత శక్తి అతన్ని వశపరుచుకున్నట్టు, అతని మనసు ఏ లోకంలోనో తేలియాడుతున్నట్టు, అతను బాహ్యస్మృతి కోల్పోయినట్టు అలా వాణి వంక కన్నార్పకుండా చూస్తుండిపోయాడు. వాణి 3 కృతులు, రాగం, తాళం, పల్లవితో సహా యథావిధిగా పాడింది. 2 గంటలు వాణి పాట ఆపిందన్న సంగతి గుర్తుపట్టలేనట్టు ఇంకా పాట వింటున్న అనుభూతిలో మునిగి అలాగే ఉండిపోయారందరూ. కిషోర్ ముందు తేరుకొని గట్టిగా చప్పట్లు కొట్టాడు. మిమ్మల్ని అభినందించడానికి మాటలు రావడం లేదు నాకు అన్నాడు. మితిమీరిన సంతోష పారవశ్యంతో అతని కళ్ళు చెమ్మార్చాయి. వాణి, ఎంత బాగా పాడావమ్మా! నువ్వు పాడతావంటే ఏదో అనుకున్నాను గాని ఇంతలా పాడగలవనుకోలేదు. నేనెప్పుడూ ఇలాంటి గొంతు వినలేదు. మా జన్మలు తరించిపోయినట్లయిందమ్మా అనసూయమ్మ అంది. 2 గంటలు 2 నిమిషాల్లా తెలియకుండా గడిచిపోయాయి. ఇలా మీరంతసేపు పాడినా వినాలనే ఉంటుంది మాకు. ఈసారి వీణ తెస్తా, వీణతో కలిసి పాడాలి మీరు. మీరిలా పాడుతానంటే రోజూ పనే పాట మాను కూర్చొని వింటాను అన్నాడు కిషోర్. ఆ రోజు సాయంత్రం వరకు కిషోర్ అక్కడే ఉండిపోయాడు. కిషోర్ ఉన్నంతసేపు సందడిగా గడిచిపోయింది వాణికి. అతను సాయంత్రం కాగానే వెళ్ళడానికి తయారవగానే ఏదో బెంగగా అనిపించింది. రేపు రాకూడదు, మీకు పని లేకపోతే ఇవాళ మాది రాకూడదు అంది ఆశగా. కిషోర్ ఒక్క క్షణం ఆలోచించి, పోనీ రేపు మీరే మా ఇంటికి రాకూడదు, మా ఊరు మా తోట చూపిస్తాను. మా తోట చూశారంటే మరి వెళ్ళనంటారు. రేపు 10 గంటల వేళ వచ్చారంటే సాయంత్రం దిగబెట్టేస్తాను బండిలో. వాణి చిన్న పిల్లల సంబరంగా, వస్తాను, తోట అంత బాగుంటుందా? నాకిలా పల్లెటూరులో పొలాలు తోటలు చూడడం ఎంత సరదానో అంది. అంతలోనే సందేహంగా, కానీ మీ పెద్దమ్మగారు ఒప్పుకుంటారా, పంపిస్తారా అంది అప్పుడే దిగులు పడుతూ. అడుగుదాం, పెద్దమ్మగారిని నేను ఒప్పిస్తా అన్నాడు కిషోర్. ఇద్దరూ మేడ మీదకి వెళ్లారు. పెద్దమ్మగారు, మీరు ఊ అంటానంటే ఒకటి అడుగుతాను, కాదనరు కదా అన్నాడు కిషోర్ చనువుగా. ఏమిటిరా చెప్పకుండా ముందే ఊ అనాలా, అంత పిచ్చిదా అన్నారా అభిమానంగా అంది. ఏమిటో చెప్పు.
నువ్వు అడిగింది కాదన్నానా ఎప్పుడన్నా? ఏం లేదు, రేపు మీ కోడలమ్మ గారిని మా ఊరు తీసుకెళ్లి తోటలు పొలాలు చూపిద్దామని, ఆవిడ ఎప్పుడూ చూడలేదట నసిగాడు. అనసూయమ్మ వాణి వంక చూసింది. వాణి కంగారుగా తల తిప్పుకుంది. ఒరే, రాజాకి తెలిస్తే వద్దురా బాబు, ఎందుకొచ్చిన గొడవ అనసూయమ్మ అయిష్టంగా అంది. ఎలా తెలుస్తుంది, లేరుగా, మనం చెబితే కదా. మరేం పర్వాలేదు పెద్దమ్మగారు, ఉదయం 10 గంటలకి వస్తే మళ్ళీ సాయంకాలం దిగబెట్టేస్తాను. వాణి ఆరాటంగా చూసింది. మీ ఇష్టం మరి, రాజా ఏమంటాడోనని భయంగాని లేకపోతే నాకేమిబ్బంది. పాపం ఆ అమ్మాయి ఒంటరిగా తోచక ఇబ్బంది పడుతోంది. వాణి, గౌరమ్మని తోడు తీసుకొని వెళ్ళు, చీకటి పడేలోగా తిరిగి రావాలి సుమా. కిషోర్, పనివాళ్లతో రాజా దగ్గర నోరు జారొద్దని చెప్పు. కిషోర్ వాణిల మొహాలు ప్రసన్నమయ్యాయి. ఇద్దరూ కృతజ్ఞతాపూర్వకంగా చూశారు. మరి నేను వెళ్ళొస్తా, ఉదయం 10 గంటలకు తయారుగా ఉండండి అంటూ వాణికి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు ఉదయం వాణి చకచకా పనులు పూర్తి చేసుకొని 9 గంటలకల్లా తయారైపోయింది. ముస్తాబై వచ్చిన వాణిని చూసి అనసూయమ్మ, ఇంకాస్త మంచి చీర కట్టుకో అమ్మా, ఈ ఇంటికి కాబోయే కోడలివి కదా, అంతా ఏమన్నా అనుకుంటారు అంది. ఆవిడ వాణి కట్టుకున్న వాయిల్ చీర చూసి. ఆ మాటకి వాణి మొహం వాడిపోయింది. వాణికి మంచి చీరలు లేవేమో అన్నది చప్పున స్ఫురించింది అనసూయమ్మ గారికి. వెంటనే సీతమ్మను పిలిపించి పద్మావతి చీరల దొంతర్లోంచి ఖరీదైన ఓ చీర తెప్పించింది. వాణి వద్దంటున్నా ఇష్టం లేకపోయినా ఆ చీరను వాణికి కట్టబెట్టింది. చీర కట్టుకొని తలలో కనకాంబరమాలతో వచ్చిన వాణిని చూసి సంతృప్తిగా తలాడించింది. చక్కగా ఉన్నావు, ఎంత మార్పొచ్చింది నీలో అంటూ అనసూయమ్మ వాణి చేతులకు ఉన్న మట్టి గాజులని, బోసిగా ఉన్న మెడని చూసి, సీతమ్మ ఆ బీరువా తీసి నా నగల పెట్టె తీసుకురా అంది. అయ్యో వద్దండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు, పెళ్ళవలేదుగా, వద్దండి. అనసూయమ్మ వాణి మాటలు వినలేదు. తన నగలపెట్టె తీసి 2 పేటల మంచి ముత్యాల దండ మెడలో వేసి ఆ గాజులు తీయించి ముత్యాల గాజులు చేతికి వేసింది. ముత్యాల దుద్దులు పెట్టింది. అప్పుడే పెళ్లికల వచ్చేసిందమ్మగారు అంది సీతమ్మ. వాణి సిగ్గుపడింది. అనసూయమ్మ సంతృప్తిగా, ఆడపిల్లకు బట్టలు నగలే కలమరి, ఇప్పుడు చూసుకో అద్దంలో అంది నవ్వుతూ. బండొచ్చిందమ్మగారు, మాలీ వచ్చి చెప్పాడు. సరే వెళ్ళు, తొందరగా వచ్చే, అట్టే ఆలస్యం చేయకుండా, ముత్యాలు వస్తుందిగా నీతో అంది అనసూయమ్మ. వాణి తల ఊపి బయటికి వచ్చింది. మరో ముప్పావు గంటలో బండి కిషోర్ ఇంటి ముందు ఆగింది. అది డాబా ఇల్లు. ముందు విశాలంగా ఉన్న వరండా. ఇంటి ముందు కంచెలతో కట్టిన ఆవరణలో శ్రద్ధగా పెంచిన రకరకాల పూల మొక్కలున్నాయి.
వరండాలో వాలు కుర్చీలో పడుకుని పేపర్ చదువుతున్న కిషోర్ బండి ఆగగానే అందుకోసమే ఎదురుచూస్తున్న వాడిలా చటుక్కున లేచి మెట్లు దిగి బండి దగ్గరికి వచ్చేశాడు. వచ్చారా, రండి రండి అన్నాడు ఆదరంగా ఆహ్వానిస్తూ. బండి దిగడానికి అవస్థపడుతున్న వాణికి చటుక్కున చెయ్యందించాడు కిషోర్ నవ్వుతూ. అతని చెయ్యి అందుకొని సిగ్గుపడుతూ దిగింది వాణి. వాణి ముస్తాబుని ఆశ్చర్యంగా చూశాడు కిషోర్. అతని చూపులలో ఆశ్చర్యం, మెచ్చుకోలు చూసి వాణి సిగ్గుతో మొహం తిప్పుకుంది ఇబ్బందిగా. బండాగిన చప్పుడుకి ఇంట్లోంచి కిషోర్ తల్లి రుక్మిణి, చెల్లెలు రేణుక బయటికి వచ్చారు. అమ్మాయిని లోపలికి తీసుకురాకుండా గుమ్మంలోనే నిలబెట్టి ఏమిట్రా ఆ మాటలు, రా అమ్మా లోపలికి అంది ఆవిడ అభిమానంగా. రేణు ముందుకి వచ్చి వాణి చేయి పట్టుకొని స్నేహపూర్వకంగా చూస్తూ, అన్నయ్య ఇంక నీ పనైపోయింది, నీవెళ్ళవతలకి అంది కొంటగా నవ్వి వాణిని లోపలికి తీసుకెళ్తూ. వాణిగారు నాకంటే ఎక్కువ చదివిందని దీనికెంత లెక్క అనుకున్నారు? మాట్లాడితే బీఎస్సీ అంటుంది, సంతకం చేసినా రేణు బీఎస్సీ అని రాసుకుంటుంది అన్నాడు కిషోర్ చెల్లెల్ని ఆట పట్టిస్తూ. రేణు ముసిముసి నవ్వులు నవ్వింది. నీకెందుకంత అసూయ, నిన్నెవడన్నా చదివి పాస్ అవ్వద్దన్నాడా? మెట్రిక్ 3 సార్లు డింకి కొట్టించావు వెక్కిరించింది. అబ్బబ్బా, ఏమిట్రా మీ ఇద్దరి గోల, ఆ అమ్మాయినలా నిలబెట్టి ఇద్దరూ దెబ్బలాటకు దిగారు రుక్మిణి మందలించింది. కిషోర్ రేణు ఇద్దరూ నవ్వుతూ హాల్లోకి తీసుకెళ్లారు వాణిని. వాణికి ఆ అన్నా చెల్లెళ్ల వాదన ముచ్చటగా అనిపించింది. ఆ పల్లెటూర్లో కిషోర్ చెల్లెలు అంత చదువుకున్నదై ఉంటుందని రేణుకా రుక్మిణిలా కట్టు పొట్టు ఆధునికంగా ఉండడం ఆశ్చర్యాన్నే కలిగించింది. మధ్య హాల్లో ఫేమ్ సోఫా సెట్, రేడియో, పుస్తకాల ర్యాక్, గోడలకి 2 మంచి పెయింటింగ్లు, కిటికీలకి పరదాలు, పెద్ద ఆడంబరంగా లేకపోయినా బీదరికపు ఛాయలు, పొలం దున్నుకునే రైతు ఇల్లులా మట్టుకు లేదు అనిపించింది. రేణు కిషోర్ల అల్లరి కొంటెతనం చూస్తే సరదా అనిపించింది. అబ్బబ్బా, ఏమిట్రా మీ వాదన, ఇంక చాలు ఊరుకోండి. రా అమ్మా వాణి, అనసూయమ్మగారు ఎలా ఉంది? రాజారావు ఎప్పుడొస్తాడు ఊరు నుండి? నువ్వు చాలా బాగా పాడతావట కదా, కిషోర్ చెప్పాడు నిన్న పాడావని. రుక్మిణి ఆప్యాయంగా వాణితో కబుర్లు మొదలెట్టింది. బాగా ఏమిటమ్మా, అద్భుతం, విని తీరాల్సిన పాట, నా పుణ్యం కొద్దీ నేను వినగలిగాను కిషోర్ ఆవేశంగా అన్నాడు. పోవోయ్, నువ్వేనేమిటి, ఇవాళ మేమో వింటాం అంది రేణు మధ్యలో అడ్డుపడుతూ. మా కిషోర్కి పాపం పాటలంటే ఎంత పిచ్చో రుక్మిణి అభిమానంగా అంది. చదివేలాగూ వంటబట్టలేదు, వాడికి సంగీతమన్నా చెప్పించాల్సిందమ్మా రేణు కొంటెగా అంది. ఆ ఆడపిల్లవు నువ్వు నేర్చుకున్నావు, ఇంకా వాడికి చెప్పాల్సిందే. దానికి సంగీతం చెప్పించక పుణ్యం కట్టుకున్నావు, లేకపోతే ఊర్లో గాడిదలని ఇంటి మీద పడితే కొట్టలేక చచ్చేవాణ్ణి కిషోర్ ఉడికించాడు. రేణుక లేచి అన్నని కొట్టబోయింది. ఇదమ్మా వరస, ఒక్క క్షణం ఇద్దరికీ పడదు, వాదించుకుంటూ దెబ్బలాడుకుంటూ ఏడిపించుకుంటారు చిన్న పిల్లల్లాగా. ఎక్కడైనా ఇలా చూసావా? రుక్మిణి ఆప్యాయంగా ఇద్దరి వంక చూస్తూ వాణితో అంది.
మాట్లాడుతుండండి, భోజనం ఏర్పాటు చేస్తాను అంటూ రుక్మిణి లోపలికి వెళ్ళింది. మిమ్మల్ని చూస్తుంటే చాలా సరదాగా ఉంది. ఈ 4 రోజుల నుంచి ఒంటరిగా ఉండి ఎంత బోర్ కొట్టిందో. నిన్న మీరొచ్చాక కాస్త ఊసిపోయింది. ఇవాళ సరే సరి వాణి సంతోషంగా అంది. Thanks, మా కంపెనీ నీకు నచ్చినందుకు. మీరు ఒంటరిగా ఉన్నారనే ఇవాళ ఇలా ప్రోగ్రాం వేశాను. మీకోసమే కాదు, ఇందులో నా స్వార్థమూ ఉంది. మరోసారి పాట వినాలని కిషోర్ అన్నాడు. అబ్బా, అన్నయ్య ఇంత పొగుడుతున్నాడంటే మీరు నిజంగానే బాగా పాడతారన్నమాట. ఏది భోజనాలు చేసే లోపల మచ్చు చూపకూడదు రేణుక అంది. ఆవిన్ని కాస్త రెస్ట్ తీసుకొని అలా కూర్చోపోతే వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయకూడదు అన్నాడు కిషోర్. ఏం ఏకాంతం కావాలా ఏమిటి నన్ను తరుముతున్నావు? ఏమండోయ్ వాణిగారు, మా అన్నయ్యని నమ్మకండి, వాడు చాలా ప్రమాదస్తుడు. మనుషుల్ని మెస్మరిజం చేసేస్తాడు, మనసులు మార్చేస్తాడు. వాణి మొహం సిగ్గుతో కందింది. కిషోర్ మొహం కూడా ఎర్రబడింది. షడప్, ఏమిటా వాగుడు, అర్థం పర్థం లేకుండా కసిరాడు కోపంగా. అన్న మొహంలో కోపం చూసి రేణుక నాలుక కొరుక్కొని, సారీ మర్చిపోయాను, మీరు వాగ్దత్తలైపోయారు కదా, అందులో రాజారావు గారికి అంది చిలిపిగా. వాణి ఇబ్బందిగా కూర్చుంది. రేణు చాలా చిలిపిగా చలాకీగా మాట్లాడడం నచ్చింది. కాని ఇలా మాట్లాడుతుంటే సిగ్గో మొహమాటమో తెలియని భావానికి లోనైంది. కిషోర్ అది గుర్తించాడు. మీరు దాని మాటలు పట్టించుకోకండి, అది వాగుడుకాయ్, ఏం మాట్లాడుతుందో దానికే తెలీదు. గోలగోలగా ఆ అన్నా చెల్లెలు మాట్లాడుకుంటుంటే వాణి సరదాగా వింటుంది. రెండర్రా మీ ఇల్లు బంగారంగాను, ఆ వచ్చిన అమ్మాయితో మాట్లాడడం లేదు, మంచి లేదు చెడు లేదు, మీ వాదనే సరిపోతుంది. ఆ అమ్మాయి విసుగెత్తి పారిపోతుంది. లేచి రండి భోజనాలకి రుక్మిణి వచ్చి కసిరింది. అవునవును, టూమచ్ అయితే వాణిగారింకా మా మొహం చూడరు. ఏ నీవింక నాతో మాట్లాడొద్దు, పదండి వాణిగారు భోంచేద్దాం, మనిద్దరం జట్టు అంటూ రేణుక వాణి చేయి పట్టుకొని లేవదీసుకెళ్ళింది. కిషోర్ నవ్వుతూ వెంబడించాడు. భోజనాల గదిలో డైనింగ్ టేబుల్ కాకపోయినా మామూలు కాస్త పెద్ద టేబుల్ మీద ప్లాస్టిక్ గుడ్డవేసి ఉంది. 4 గోద్రేజ్ కుర్చీలున్నాయి. మీరిక్కడ అంటూ రేణు తన పక్కన కూర్చోబెట్టింది వాణిని. ఎదురుగా కిషోర్ కూర్చున్నాడు. మీరు రండి అంది వాణి రుక్మిణితో. రా అమ్మా, వడ్డించడానికేముంది, రోజులా టేబుల్ మీద పెట్టే వాణిగారేగా అన్నాడు కిషోర్. నాలుగో కంచంలో కూడా వడ్డించే కూర్చుంది రుక్మిణి. అప్పో, పల్లెటూరైనా మీరు డైనింగ్ టేబుల్ అవి వాడుతున్నారే అంది వాణి చనువుగా. పల్లెటూరైతే మేము మనుషులం కామేమిటోయ్, మీ పట్నం వాసనలు మాదాకా వచ్చాయి. ఇంతకీ ఈ మాత్రం దానికి పట్నం పల్లా ఏముంది, ఎవరి సదుపాయం వారిది అన్నాడు కిషోర్. మా అన్నంటే చదువు సంధ్యాలేని పల్లెటూరు బయతుగాని నేను లేనటండి. సెలవులకు వచ్చినప్పుడల్లా పట్నంలో చూసినవన్నీ నేర్చుకొచ్చి అమల్లో పెట్టడానికి అంది రేణు అన్నని కవ్విస్తూ. రుక్మిణమ్మ నవ్వింది. వాడు పట్టుబట్టి వీల్లేదని దాన్ని పంపి చదివిస్తే ఈరోజు చూడమ్మా వాడినే పల్లెటూరు బయటనే వరకు వచ్చింది.
అన్నా చెల్లెలిద్దరూ వాదించుకుంటూ వాణిని ఇది తిను అది తిను అని బలవంత పెడుతూ, వాణి వద్దన్న ఇద్దరూ చెరోవైపు నుండి ఆమె కంచంలో తామే వడ్డించసాగారు. బాబోయ్, నేనేమన్నా మనిషినా మానునా అంది గోల పెడుతూ వాణి. వాణి అవస్థను చూసి, ఒరే మీ ఇద్దరూ ఊరుకోండి, ఆ అమ్మాయికి ఏం కావాలో నేను చూస్తాను, కాసేపు నోరు కట్టిపెట్టి సావకాశంగా ఆ అమ్మాయిని తిన్నిస్తారా? రుక్మిణి కాస్త మందలించగానే ఇద్దరూ కప్చుప్పయ్యారు. ఏమిటండి ఇన్ని రకాలు చేశారు? అనవసరంగా మీకు శ్రమిచ్చాను, మామూలుగా వండాల్సింది అంది వాణి. ఏదమ్మా ఏం చేశాను? మొదటిసారి వచ్చావు, కాస్త తీపి చేశాను. అదుగో మరా పాయసం వదిలేయకు, ఈ రెండు పెరుగుకారలు తినాల్సిందే రుక్మిణి అభిమానంగా ఆప్యాయంగా వడ్డిస్తూ అంది. వారి అభిమానాన్ని కాదనలేక ఎక్కువే తింది. ఆ ఇంట్లో ఆ చిన్న సంసారం, వారి మధ్య ఉన్న అనుబంధం, అనురాగం వాణికెంతో నచ్చింది. వీళ్ళ మధ్య కూర్చుంటే ఈ ముచ్చటైన చిన్న సంసారంలో తను ఒకరై ఉంటే ఎంత బావుండేది అనిపించింది ఆ క్షణంలో వాణికి. అరే, హఠాత్తుగా ఏమిటలా మూడీగా అయిపోయారు? మా కంపెనీ బోర్ కొట్టి ఎలా పారిపోదాం వీళ్ళ మధ్య నుంచి అని ఆలోచిస్తున్నారా ఏమిటి? రేణు హాస్యంగా అంది. చాచా, అది కాదు, నిజం చెప్పమంటారా? మీ కంపెనీ సాయంత్రం వరకే అనుకుంటే బాధనిపిస్తోంది. నిజంగా మీలో నేను ఒకరైతే ఎంత బావుండేది అనుకుంటున్నాను మీ ఆదరాభిమానాలు చూశాక. వాణి గొంతులో నిజంగానే బాధ వినిపించింది. అరే ఎలాగా? చక్కగా మీరు మగవారై ఉంటే నేను పెళ్లాడేసి ఇంటల్లుని చేసేసేదాన్ని. పోనీ మా అన్నయ్యకి చేసేసి వదినగా చేసుకుందామంటే కొంప మునిగినట్టు రాజారావు గారితో పెళ్లి నిర్ణయం అయిపోవాలా? పోనీ చిన్న నాటకం ఆడేది. ఆఖరి క్షణంలో సినిమాల్లో లాగా ఆ రాజారావు గారిని స్టోరూంలో కట్టిపారేసి అన్నయ్యని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టేస్తే ఎలా ఉంది ఐడియా? రేణు జోక్ చేసింది. ఆ మాటలకు వాణి మొహం సిగ్గుతో ఎర్రబడిపోయింది. చటుక్కున కిషోర్ వంక చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కిషోర్ తత్తరపడి చూపులు మరల్చుకొని ఎర్రబడ్డ మొహంతో, అమ్మా రేణుని రెండు తగల్ని నోటికొచ్చినట్టు మాట్లాడకుండా అన్నాడు గంభీరంగా. రుక్మిణి, రేణు ఏమిటా మాటలు? హాస్యానికన్నా హద్దు పద్దు ఉండాలి మందలించింది. వాణి, ఏమనుకోకు, దాని మాటలు అలాగే ఉంటాయి. కిషోర్ కోపంగా కళ్ళెర్రజేసి చెల్లెలి వంక చూశాడు. అన్నగారి కళ్ళల్లో కోపం నిజమైనదిగా గుర్తించి రేణు లెంపలు వేసుకుంటూ ఇక అననంటూ యాక్షన్ చేసింది. అది వాణి కంటపడకపోలేదు. మనసులో నవ్వుకుంది. భోజనాల ముందు నుంచి అంతా లేచారు. రుక్మిణి వంటిల్లు సర్దుకుంటుంది. చెక్కపొడి అందించింది రేణు. మా నాన్నగారు అని చెప్పి ఓ ఫోటో చూపించింది. ఇందాకటి నుంచి అడగాలనుకుని మీ అమ్మగారి ఎదుట అడగలేకపోయాను. మీ నాన్నగారు పోయి ఎన్నాళ్ళయింది అంది వాణి కుతూహలంగా. అంత చిలిపిగా మాట్లాడే రేణు మొహం మారి విషాదం అలుముకుంది. ఎన్నాళ్ళో అవ్వలేదు, 4 ఏళ్ళే అయింది. ఆహా, అట్టే వయసుండి ఉండదే. అప్పుడు ఈ ఊర్లోనే ఉండేవారా? అబ్బే, పోయేనాటికి 50 కూడా లేవు. అమ్మది నాన్నగారిది ప్రేమ పెళ్లి.
నిజమా? ఆ రోజుల్లోనే ప్రేమ వివాహం జరిగిందంటే అభినందించాల్సిందే. అభినందనలు మన దేశంలో తిట్టకుండా ఉంటే అభినందించినంత ఫలం. అందుకే అయిన వాళ్ళందరికీ దూరమయ్యారు అమ్మా నాన్న. అమ్మది నాన్నగారిది కులం వేరు. అమ్మది కులం తక్కువైనా కాస్త ఉన్న కుటుంబం. నాన్న లేనింటివాడు. అందుకని పెద్దలు ఆమోదించలేదట. అయినా అమ్మ తెగించి అందర్నీ కాదని నాన్నగారిని పెళ్లాడిందట. అందుకే వీళ్ళని వెలివేసి మళ్లీ గుమ్మంలోకి రానివ్వలేదట. అసలిద్దరికీ పరిచయం ఎలా అయింది? వాణి కుతూహలంగా అడిగింది. అమ్మ మెట్రిక్ చదువుతుండగా నాన్న ఆ స్కూల్కి మాస్టర్గా వచ్చారట. మీ అమ్మగారు మెట్రిక్ చదివారా? వాణి ఆశ్చర్యంగా అడిగింది. ఏం ఆశ్చర్యంగా ఉందా? అమ్మ కాలంలో ఆడపిల్లలు మెట్రిక్ చదవడం గొప్పే కదూ అంది రేణు. అమ్మ క్లాస్ అంతటికీ ఫస్ట్ వచ్చేది. మాస్టర్ గారంటే అమ్మకి గౌరవం, శిష్యురాలంటే నాన్నకి అభిమానం. అలా అలా ఇద్దరి మధ్య ప్రేమ మొదలైంది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఈలోగా ఇంట్లో అమ్మ ప్రేమ వ్యవహారం తెలిసి కట్టడి తిట్లు మొదలయ్యాయి. తాతగారు వంశగౌరవం కోసం ప్రాణాలిచ్చే మనిషి. అమ్మ ఒకరోజు ఇంట్లోంచి పారిపోయి నాన్నని దేవాలయంలో పెళ్లాడేసి భర్తతో సహా ఇంటికి వచ్చిందట. మరా ఇంటి తలుపులు అమ్మకి శాశ్వతంగా మూసుకుపోవడమే కాక తాతగారు తన పలుకుబడి ఉపయోగించి నాన్న మాస్టర్గిరి పీకించి పారేశారట. ఆ కోపంలో ఉద్యోగం దొరక్క ఎన్నాళ్ళో అవస్థలు పడి పడి ఆఖరికి ఈ పల్లెటూరు వచ్చి నాన్న చిన్న స్కూల్ ఆరంభించి ఊర్లో వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడ నిలదొక్కుకొని ఊరందరికీ మంచయ్యారు. అప్పన్నుండి అమ్మా నాన్న ఇక్కడే ఉండిపోయారు. కొందరు భూములు ఇచ్చి కౌలు చేసుకోమన్నారు. అమ్మా నాన్న ఇద్దరూ పొలం పనులు అలవాటు లేక అనేక అవస్థలు పడి మమ్మల్ని చదివించారు. అలవాటు లేని శ్రమకి నాన్నగారు తట్టుకోలేక ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఎలాగైనా కొడుకునన్నా చదివించి ఉద్యోగస్తుని చేయాలనుకున్నారు. ఆ ప్రయత్నంలో ఆయన ప్రాణాలే పోయాయి. రేణు కళ్ళు చెమ్మార్చాయి. అందుకే అన్నయ్య ఏ భూమి కోసం నాన్నగారు రాత్రింబవళ్ళు శ్రమించి ప్రాణాలు తీసుకున్నారో ఆ భూమిని పదింతలు చేయనిదే నిద్రపోనని ప్రతిజ్ఞ పట్టాడు. చదువయ్యాక వెంటనే పొలం పని చేతబట్టాడు. 4 ఏళ్లలో ఈ చుట్టుపక్కల భూములన్నీ కౌలుకి తీసుకొని వ్యవసాయం చేతబట్టి ఈ చుట్టుపక్కల రైతులందరిలోనూ తలమానికం అయ్యాడు. నాన్నగారి అప్పులన్నీ సగం చెల్లగట్టాడు. ప్రతి ఏడాది ఒక ఎకరం పొలం చొప్పున మా భూమికి కలుపుతున్నాడు. మా అవస్థలు గట్టెక్కాయి. ఈరోజు దేనికి అవస్థ లేకుండా గడుపుతున్నామంటే మా అన్నయ్య పంతం, కార్యదక్షత వల్లే. రేణుక ఏదో కథ పూర్తి చేసినట్టుగా అంతా చెప్పి అన్నగారి వంక ఆప్యాయంగా చూసింది. కిషోర్ పంతం పట్టినట్టు పట్నం పంపి చదివించకపోతే ఎంతోమంది పల్లెటూరు అమ్మాయిల మాదిరి ఇక్కడున్న తాడు ఫారంతో నా చదివాగిపోయేది. అంచేత దెబ్బలాడినా అన్నయ్య అంటే నాకు అభిమానమే సుమండి. మా వాదన చూసి మమ్మల్ని బద్ధశత్రువులనుకోకండి రేణు నవ్వుతూ అంది. కిషోర్ ఆప్యాయంగా రేణుక వంక చూశాడు. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.